ఒక్కరిని కూడా తీసుకోపోలేకపోయారు. మీకు ఇప్పుడు వైసీపీ మీరు నిన్నటి వరకు అన్నారండి మనుక్రాంత్ రెడ్డి గారు దొంగల ముఠ, దోపిడీ ముఠ, దొంగల రాజ్యం అని చెప్పి. ఈరోజు ఆ రాజ్యంలోనే మీరు అక్కడ వెళ్ళి తిష్ట వేశారు.
ఏ రోజు నుంచి గత ఆరు సంవత్సరాల నుంచి పార్టీని అయితే నడుపుతున్నానని చెప్పాడో ఆ రోజు నుంచి దోపిడీ రాజ్యం అంటూ, దొంగల రాజ్యం అంటూ మాటలు చెప్పి ఈరోజు ఆ దోపిడీ రాజ్యంతోనే, ఆ దోపిడీ దొంగల ముఠాతోనే ఈరోజు వెళ్ళిపోయాడు.
మా జిల్లా
అధ్యక్షుడు, సారీ జిల్లా అధ్యక్షుడు కాదండి, కేవలం చెన్నారెడ్డి మనుక్రాంత్ రెడ్డి అనే వ్యక్తి ఈరోజు పార్టీలోంచి వెళ్ళిపోయారు. అదేవిధంగా నిన్నటి రోజు ఆయన ఆ వైసీపీ దొంగల ముఠాతో కూర్చొని ఆయన మాట్లాడినప్పుడు ఆయన క్యాడర్ మొత్తం వస్తుంది అని చెప్పారు. కేవలం వైసీపీ బడా నాయకులందరూ కలిసి జనసేన పార్టీ నుంచి కేవలం ఒకే ఒక్క ఓటు తీసుకోబోయారండి. అంతకు మించి మీరు ఏమీ ఇక్కడ సాధించింది లేదు. మీరు తీసుకోపోయింది జనసేన పార్టీ జిల్లా అధ్యక్షుడిని కాదు, మీరు తీసుకొని పోయింది జనసేన పార్టీ జిల్లా అధ్యక్షుడు కాదు, మనుక్రాంత్ రెడ్డి అనే వ్యక్తిని మాత్రమే. ఎందుకంటే నెల్లూరు నగరంలో ఆయనకి ఆయన కుటుంబ ఓట్లు తప్ప వేరే ఓటు లేదని కూడా నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇంతకాలం మేము ఆయనతోనే పనిచేశాం. ఆయన ఖచ్చితంగా మా పార్టీని అయితే ఆరు సంవత్సరాల నుంచి ఆయన ఖచ్చితంగా జిల్లా అధ్యక్షుడుగానే ఉన్నారు. ఈరోజు మాకు ఎవరిని జిల్లా అధ్యక్షుడిగా ప్రకటిస్తే వారితో పని చేసేదానికి మేము ఖచ్చితంగా సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే మనుక్రాంత్ రెడ్డి అనే వ్యక్తిని జిల్లా అధ్యక్షుడిగా పెట్టక ముందర కూడా ఉన్న జిల్లా అధ్యక్షుడితో పనిచేసిన ఘనత నాకే ఉంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారిని ఎవరిని ఆదేశిస్తే వారితో పనిచేసేదానికి ప్రతినిత్యం సిద్ధంగా ఉన్న ఒక మెగా అభిమానిగా మొదలయ్యా. అదేవిధంగా మొదలయ్యి ఈరోజు రాజకీయంగా ముందరకు వచ్చిన చిరంజీవి గారి కుటుంబంతో, పవన్ కళ్యాణ్ గారి కుటుంబంతోనే నా ప్రయాణం అనేది సాగుతోంది. నా కడ శ్వాస వరకు నేను జనసేనలోనే ఉంటా, జనసేనతోనే ఉంటా. అదేవిధంగా ఇప్పుడు నేను చెప్తున్నానండి, ఎందుకంటే ఇంతకు ముందు వచ్చిన నాయకులు వస్తుంటారు, పోతుంటారు, కానీ మేము ఇక్కడే ఉంటాం. మేము పవన్ కళ్యాణ్ గారి ఆశయాల కోసమే పనిచేస్తాం. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు మాటల్లో చెప్పారు, టికెట్ రాలేదని నిజంగా బాధిస్తుంది, అందుకే పార్టీ వీడానని.
ఖచ్చితంగా ఆయనే నిన్న
ఖచ్చితంగా ఆయన టికెట్ కోసమే పనిచేసే పని అయితే మేము ఖచ్చితంగా కూడా మేము ముందర నుంచే చెప్పేవాళ్ళం. ఆయన మాకు చెప్పిన మాట పార్టీ కోసం పనిచేస్తా, పార్టీని అభివృద్ధి చేస్తా అని చెప్పి చెప్పారు. ఒకవేళ టికెట్ రాకపోయినా పవన్ కళ్యాణ్ గారితోటి, నాదెండ్ల మనోహర్ గారితోటి, తర్వాత ఇచ్చిన అభ్యర్థుల గెలుపు కోసం జనసేన అక్కడికి వెళ్ళి కూడా నేను పనిచేస్తానని చెప్పారు. అదేవిధంగా రీసెంట్గా మన జనసేన పార్టీ జిల్లా కార్యాలయంలో ఆ రోజు తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా వస్తే నా సొంత డబ్బులు వెచ్చిచ్చైనా మేము పనిచేస్తామని చెప్పారు. ఖచ్చితంగా వాటి కోసం, ఖచ్చితంగా ఆ ఆశయాల కోసం, ఆ మాటల కోసమే మేము పవన్ కళ్యాణ్ గారు చూపించిన వ్యక్తితో మేము ప్రయాణం చేస్తూ వచ్చాం. ఈరోజు ఆయన తన పందా మార్చుకున్నారు. మేము కూడా ఖచ్చితంగా మేము పవన్ కళ్యాణ్ గారితోనే ఉంటాం.